నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే బ్రౌన్ రైస్ని మనం ఎలా పర్ఫెక్ట్గా వండుకోవాలో వీడియో అండి. చాలామంది సబ్స్క్రైబర్స్ అడిగారండి బ్రౌన్ రైస్ని ఎలా పర్ఫెక్ట్గా కుక్ చేసుకోవాలో. ఈరోజైతే నేను కుక్కర్లో బ్రౌన్ రైస్ని ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో వీడియో చేశానండి. కాబట్టి మీరు కూడా ఒకసారి చూసి ఈ విధంగా బ్రౌన్ రైస్ని వండేసుకోండి. కాబట్టి మనం ఈ బ్రౌన్ రైస్ని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక కుక్కర్ తీసేసుకోవాలండి. ఈ సైజ్ గ్లాస్తో ఒక గ్లాసు బ్రౌన్ రైస్ తీసుకున్నానండి. ఇవైతే లలిత రైస్ అన్నమాట. చూడండి ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక రెండు సార్లు కడిగేసేసుకోవాలి. మరి ఎక్కువగా రబ్ చేయకుండా అలా లైట్గా అనుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను రెండు సార్లు కడిగేసానండి. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసేసుకుందాము. రెండున్నర గ్లాసుల నీళ్లు వేస్తున్నానండి. మామూలుగా అయితే మనం ఒకటికి మామూలు నార్మల్ రైస్కి అయితే రెండు గ్లాసులు వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా కొద్దిగా మెత్తగా కావాలంటే కూడా మూడు గ్లాసులు నీళ్లు వేసేసుకోవచ్చు. మామూలు రైస్ అయితే మనం డైరెక్ట్గా కుక్ చేసేసుకుంటామండి. కానీ ఈ బ్రౌన్ రైస్ అనేది మనం మినిమం ఒక గంట పాటన్నా నానబెట్టాలండి. కొద్దిగా టైం అనేది తీసుకుంటుంది. సో మనం ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక గంట సేపు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు నేను ఒక గంట ఈ బ్రౌన్ రైస్ని నానబెట్టేసానండి. ఇప్పుడు మనం కుక్ చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. మీడియం ఫ్లేమ్లో మినిమం ఒక ఐదు విజిల్స్ అన్నా రావాలండి. లేకపోతే మనకు ఈ రైస్ అనేది ఉడకదండి. ఉడకడానికి చాలా టైం పడుతుంది. హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకోవాలి. ఓకే అండి, చూద్దాము. ఐదు విజిల్స్ పెట్టానండి, ప్రెజర్ అంతా పోయింది. ఇప్పుడు చూద్దామండి. రైస్ అనేది మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉంటుందండి. మీకు ఒకవేళ చెమ్మగా ఉంది అని అనిపిస్తే మళ్ళీ కూడా సిమ్లో ఒక నాలుగైదు నిమిషాలు పెట్టేస్తే సరిపోతుందండి. చూడండి, పర్ఫెక్ట్గా మనకు ఈ బ్రౌన్ రైస్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, మనము ఒక గ్లాస్కి రెండున్నర గ్లాసుల నీళ్లు వేసాము. మీకు ఇంకా కొంచెం మెత్తగా కావాలంటే ఇంకొక అర గ్లాస్ కూడా ఎక్స్ట్రా వేసేసుకోవచ్చు. కానీ చూడండి, ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఈ బ్రౌన్ రైస్ అనేది రెడీ అయిపోయిందండి.
ఆరోగ్యానికి చాలా మంచిది కదా అండి బ్రౌన్ రైస్. సో ఈ విధంగా మనం బ్రౌన్ రైస్ని ఒక గంట పాటు నానబెట్టేసుకొని ఇలా మనం రైస్ వండేసుకున్నామంటే మనకు అన్నం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. మనం ఇలా కుక్కర్లో కాకుండా గిన్నెలో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే మనం ఈ బ్రౌన్ రైస్ని కూడా ఎసురు వేసుకొని వంచి కూడా అలా కూడా చేసుకోవచ్చండి. మిగిలినవి నేను ఈసారి మీకు వీడియో పోస్ట్ చేస్తాను. ఓకే అండి, చూసారు కదా, మీరు కూడా ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులోకి మనము ఎటువంటి వెజిటబుల్స్ కర్రీస్ని కానీ అలా మనం వేసేసుకొని తినేయచ్చండి. అలాగే ఈ రైస్తో మనం పొంగలి కానీ తర్వాత ఏదైనా ఫ్రైడ్ రైస్లు కానీ అలా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాబట్టి చాలామంది అడిగారండి బ్రౌన్ రైస్ని ఎలా వండుకోవాలో వీడియో చేయమని. కాబట్టి చూసారు కదా అండి, మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ బోల్డ్ అన్నీ ఉన్నాయి, చూసి ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.